వేడిగా ఉంది అక్కడ కూర్చో. కాలిందా లేదా చూస్తా.
కాలిందా కాదు ఏగిందా లేదా?
हो गया हो गया ज्यादा ज्यादा तो जल जाता.
ఆ, ఇది ఏగాలనుకుంటే ఇది. ఉమ్.
ఉప్పు ఎక్కువైందా ఏంది బాగుందా నిమ్మకాయ పిండుకోవాలి కొంచెం కదా.
ఉమ్.
సూపర్ వచ్చింది టేస్ట్. ఇక్కడ కూడా చూ- కాలిపోతున్నాయి మళ్ళీ.
మంట ఇంకొద్దు ఎక్కువ వద్దు.
కాలిపోతే లేక हाँ का, कच्चा कच्चा होता कि गरम गरम है तुम्हें पकौड़े
అంత కలపకు, అంత కలపకు.
మరి కలపకపోతే మాడిపోద్ది.
చాలు చాలు సిమ్లో పెట్టు, సిమ్లో పెట్టంట.
हाँ వద్దు
నీకు మమ్మల్ని కూడా చూపించు, మేము కూడా మాట్లాడేది కూడా చూపించు.
పచ్చిగా ఉంది.
ఉప్పు ఎక్కువైంది
మస్కా నక్కో లగా
आगे वो कच्चा है पक- तेल होट रहा नहीं
కంపేర్ है तो जलता के अंदर आटा है पूरा. చిన్నగా పెడితే లోపల కాలుతుంది, పిండి పిండి ఉంది లోపల. నికాల ఆంచి నికాల్ वो जल जा रहा.
ఏదో ఇప్పుడు ఆట ఆట అంద.
नहीं है
हाँ ये देख पूरा आटा है देख ये देख ऊपर ऊपर जल गया देख आटा ये देख पूरा आटा ये देख
ఎక్కువ మంట పెట్టొద్దు, సిమ్లో పెట్టుకుంటే.
आज नहीं
हाँ
సిమ్ అంటున్నాను, చిన్న మంట పెట్టు. వద్దు మంట వద్దు ఆల్రెడీ మాడిపోతున్నాయి
లేదు మంట
इसमें नहीं है.
ఈ కట్టెలతో నాన్ వెజ్ వండుతారా?
ఆ.
అదే దేవుని యొక్క.
सिम निकाल
అసలు ఈ పిండి ఎందుకు వేశారు ఇవన్నీ ఎందుకు వేశారు మీరు నాకు అర్థం కాదు.
పకోడీలో వేస్తారు అక్క.
మంట ఎక్కువ ఉంటే లోపల కాలదు. లోపల.